Hello beautiful people, welcome back to my channel Telugu Talks with Jaya. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మా చిన్ని ఫ్యామిలీ మొత్తం కలిసి tank bund వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అవ్వగానే ఫుల్ రెయిన్ అసలు బయట. ఇంకా ఎలాగో స్టార్ట్ అయ్యాం కదా అని చెప్పేసి ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నాను అనమాట ఆగకుండా. అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో ఏంటో వీడియో మొత్తం ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఇప్పుడైతే మనం తెలంగాణ అసెంబ్లీ దగ్గర ఉన్నాం. చూడండి ఎంత బాగుందో కదా. కొంచెం నైట్ అవుతుంది, లైటింగ్తో సూపర్ ఉంది. ఒక్కొక్కసారి అయితే మన ఫ్లాగ్ కలర్స్ వేస్తారు. వావ్, అసలు ఎంత బాగుంటుందో అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు మన ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ వస్తే మాత్రం కన్ఫామ్గా వీడియో తీసి పెడతాను, అది షార్ట్లో పెడతాను. ఇప్పుడైతే ఓన్లీ వైట్ లైటింగ్ ఉంది కదా. అలాగే మనం ఇప్పుడు tank bund కి దగ్గరలో అయితే ఉన్నాము. tank bund ఎదురుగానే అంబేద్కర్ విగ్రహం ఉంటుంది కదా, మన ఇండియాలోని బిగ్గెస్ట్ అనమాట అది. చాలా బాగుంది. అండ్ మేమైతే మేము కార్ దిగ్గానే ఫుల్ వర్షం అనమాట. దగ్గరలో ఉన్న ప్రసాద్ imax కి అయితే వెళ్ళిపోయాము. ఇప్పటి వరకు అది ఒక imax అని మాత్రమే, లైక్ సినిమా హాల్ అని మాత్రమే నాకు తెలుసు. అదొక మినీ షాపింగ్ మాల్ అని అస్సలు తెలియదు. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రతి మూవీ రివ్యూకైనా సరే ఎక్కువ దీన్ని చూపిస్తారు కదా బయట. దాన్ని ఇప్పటి వరకు నేనైతే అదొక థియేటర్ అనుకున్నా, బట్ ఇది ఇంత షాపింగ్ మాల్ అని లోపలికి వచ్చే వరకు తెలీదు, వినడం తప్ప. మేబీ చాలామందికి కూడా తెలిసి ఉండదు కదా. ఇంక మేమైతే లోపలికి వచ్చేసాం. లోపలికి ఎంటర్ అవ్వగానే ఫుడ్ కోర్ట్, ఇట్లా జ్యువెలరీ, ఇట్లా చాలా అంటే చాలా ఉన్నాయి. అది ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. ఈ జ్యువెలరీ అయితే సూపర్ ఉన్నాయి. రెగ్యులర్ మోడల్స్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట అన్నీ. ప్రైజెస్ కూడా మరీ హై ఏం లేదు, ఓకే అన్నట్టే ఉన్నాయి. లైక్ ఇయర్ రింగ్స్ బయట మనకు దొరికే ప్రైస్లోనే ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ అలానే ఉన్నాయన్నమాట. మరీ ఎక్కువని ఏం చెప్పను, బట్ ఓకే బాగానే ఉన్నాయి అనిపించింది. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, రెగ్యులర్గా లేకుండా. ఇదిగోండి స్టడ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. దాని పక్కకి వెళ్తే ఒక మినీ షో లాంటిది ఉంది, సూపర్ ఉంది. అది కూడా వీడియో తీసాను, నాకు కొన్ని కొన్ని నచ్చినవి, మిగిలినవన్నీ రెగ్యులర్గా ఉంటాయి కదా. యాక్చువల్గా ఇలా లోపలికి వెళ్ళాను వీడియో తీద్దామని చెప్పేసి. మనల్ని ఒంటరిగా ఎక్కడ వదలరు కదా. ఇలా లోపలికి వెళ్ళగానే కమ్ కమ్ అని చెప్పేసి పిలిచేశారు అనమాట వెనక్కి, రండి రండి లోపలికి, ఏం వెళ్ళొద్దు, లోపలికి వెళ్తే రారు అని చెప్పేసి. ఎంటర్ అవ్వగానే భలే అనిపించింది ఈ సాఫ్ట్ టాయ్స్ కానీ అవన్నీ. సరేలే పిలుస్తున్నారు మళ్ళీ వచ్చి వీడియో తీద్దామని చెప్పేసి మళ్ళీ నేను ఇటు వచ్చేస్తున్నా అనమాట.
బట్ భలే అనిపిస్తుంది, కానీ చూడగానే అది ఒక మంచిగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా. ఇక్కడైతే హవీలా నాకు కార్ కావాలి, బైక్ కావాలని చెప్పేసి అయితే గోల్ చేస్తుంది అనమాట. ఇంకా మాల్కి రాగానే ఇంకా తనకి తనకు కావాల్సింది ఇచ్చేయాల్సిందే, ఆ కార్ అవన్నీ. ఇలా వెళ్ళి అలా వస్తారంట అట్లా. అది భలే ఉంది కదా బైక్ అయితే. హవీలా ఫస్ట్ టైం కదా బైక్ భయపడింది, అందుకని నాకు మళ్ళీ కారే కావాలని ఫస్ట్ బైక్ అయితే ట్రై చేసింది, ఏదో పడిపోతాననే ఫీలింగ్తో ఉండి తర్వాత ఇంకా కారే కావాలంది. మన ఈ prasad imax అయితే ఇలా ఉందన్నమాట. త్రీ ఫ్లోర్స్ ఉన్నట్టుంది, three floor, ground floor, first floor, second floor అనమాట. ఇక్కడైతే టాటూస్ వేస్తున్నారు. మా అత్తయ్య ఏమోని ఏంటది పర్మనెంటా పర్మనెంట్ టాటూసా అని చెప్పేసి అడుగుతున్నారు మా అత్తయ్య నన్ను. అడుగుతుంటే లేదత్తయ్య అవి టెంపరీవే అని చెప్పేసి అన్న. ఇక్కడైతే ఇక్కడ మన కార్స్కి చూడండి, వాళ్ళు తీసుకెళ్ళేది ఒక టూ రౌండ్స్ వేస్తారనుకుంటా, దానికి హండ్రెడ్ రూపీస్ అనమాట. మనం ఆ మినోస్ మినీసో షాప్ ఉందన్నాను కదా, దాని చుట్టూరా ఒక టూ రౌండ్స్. ఇదిగోండి మన హవీలా రెడ్ కార్తో రేసింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. అసలు అనుకుంటే ఎంత వాళ్ళకి బోర్ కొట్టదు కదా. ఇదిగోండి ఇంకా అదంతా అయిపోయాక హవీలా వీడియో తీసేసాక మళ్ళీ ఇంకా మనం కళ్ళన్నీ ఇటే ఉంటాయి కదా. అండ్ మా అత్తయ్య నాకన్నా ముందు వెళ్ళిపోయారు ఈసారి. వెళ్ళి చూస్తున్నారు, ఏంటత్తయ్య ఏం చూస్తున్నారంటే హెయిర్ బ్యాండ్స్ తీసుకుందామా అని చెప్పేసి చెప్తున్నారు. తీరా చూస్తే అదేం చాలా కాస్ట్ ఎక్కువ ఉంది, టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ ఉంది. మరి బుడ్డిగా అనిపించింది నాకు. వద్దులే హవీలకు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా నేను అంత ఇంట్రెస్ట్ చూపిస్తలే, బట్ చూ మీకైతే చూపిస్తున్నా. అండ్ ఇవన్నీ హెయిర్ బ్యాండ్ సెక్షన్ అనమాట. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్ షేప్స్లో వాటిలో అలా పెట్టారు. ఇవి క్లిప్స్. ఇక్కడ టూ ఫిఫ్టీ అండ్ చాలా ఎక్కువే ఉంది ఆ బాక్స్. నేను హవీలాకి నేను ఆర్ఎస్లోకి తీసుకున్నా, not south ఇండియాలో తీసుకున్నా ఇంత క్లిప్స్ బాక్స్, అది హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇక్కడ మాత్రం కొంచెం ఎక్కువే ఉంది. అండ్ అలాగే సన్ స్క్రీన్స్ ఇలా చిన్న చిన్నవి ఉన్నాయి, బేబీస్కి కావాల్సినవి కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అట్లా. హాయ్. అండ్ ఇలాగే బ్యాగ్స్, బ్యాగ్స్ కాదు ఇవి కీ చైన్స్, చాలా అంటే చాలా బాగా ఉన్నాయి క్యూట్గా ఒక్కొక్కటి అసలు. అండ్ ఇక్కడ ఈ బ్యాగ్ నాకు చాలా నచ్చింది, గ్రీన్ కలర్ బ్యాగ్. ఈ బ్యాగ్స్ అన్నీ చాలా స్టైలిష్గా చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా అలానే ఉందనుకోండి. అండ్ చాలా బాగున్నాయి కదా అసలు. మోడల్స్ కూడా రెగ్యులర్గా ఏం లేదు, చాలా బాగున్నాయి అనిపించింది నాకు.
ఇవన్నీ అవి. అండ్ అలాగే క్యూట్ క్యూట్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ క్రీమ్ కలర్ది ఆ రెడ్ చెర్రీస్ ఉంది, అసలు ఎంత బాగుందో, భలే క్యూట్ అనిపించింది నాకైతే. ఎక్కువ బ్యాగ్ కలెక్షన్ నచ్చింది ఇక్కడ. ఇంకా ముందు ఉన్నాయి చూడండి. ఇదైతే పాండా వాటర్ బాటిల్, అవి నాకు ఆల్రెడీ ఉంది కానీ వేరేది. ఇలా కొన్ని కొన్ని వాటర్ బాటిల్ సిప్పర్ కలెక్షన్ ఉంది అక్కడ. ఇవన్నీ అవే అనమాట. అండ్ మళ్ళీ ఇక్కడ ఇది ఒక బ్యాగ్ సెక్షన్ వచ్చేసి మీకు ఒక బ్యాగ్ చూపిస్తాను. ఇది ఇది భలే క్యూట్ అనిపించింది. సెవెన్ ఫిఫ్టీ ఎంతో ఉంది ప్రైస్. అసలు భలే నచ్చింది నాకైతే. రియల్ హెయిర్ పెట్టి అక్కడ అంత బాగుందో, నాకు చాలా నచ్చింది. చూడగానే ఇంకా ప్రైస్ చూశాను. ప్రైస్ చూస్తే చూడండి సెవెన్ హండ్రెడ్ ఉంది, not seven fifty. కానీ భలే క్యూట్ అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా స్లిప్పర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఈ ఫ్యాన్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, ఇవి చాలా క్యూట్ అనిపించినాయి నాకు. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. ఒకటి ఫైవ్ ఫోర్ నైంటీ నైన్, ఒకటి ఫైవ్ నైంటీ నైన్. దాని షేప్ మోడల్ని బట్టి ప్రైస్ పెట్టారు. ఇక్కడ మనం ట్రయల్ కూడా చేస్తున్నా అనమాట. అసలు ఏం వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి చూస్తున్నా. ఇది వర్క్ అవుతుంది, బట్ మరీ అంత గాలి ఏం రావట్లేదు. ఓకే, మనకి కొంచెం సమ్మర్లో బాగా యూజ్ అవుతాయి కదా, ఆ టైంలో అయితే మేబీ రావచ్చేమో. నార్మల్గా అక్కడ చూస్తే నాకేమంత గాలి వచ్చినట్టు అనిపించలేదు. ఇంకా అదే అనమాట. ఇంకా అదంతా చూసేసి వచ్చేసాక హవీలా గోల అనమాట, నన్ను ప్లే ఏరియాలోకి తీసుకెళ్ళమని. అక్కడేమో అని అన్లిమిటెడ్ అంట. అన్లిమిటెడ్ ఎంత, ఓకే ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉంది. అక్కడ వీకెండ్స్లో ఒక ప్రైజ్, నార్మల్ డేస్లో ఒక ప్రైజ్ ఉంది, వీకెండ్స్లో ఎక్కువ ఉందన్నమాట. ఇంకొంచెం ముందుకు వచ్చేసి అక్కడ చెప్ మీరు వచ్చేటప్పుడు చూసుంటారు కదా బోట్ బోటింగ్, అది చేపిద్దామని అయితే హవీలను తీసుకుని వచ్చాము. మామయ్య నించున్నారు కదా, దాని ఎదురుగానే ఎదుగోండి బోటింగ్ అనమాట. అండ్ మేమైతే టికెట్ తీసుకోవడానికైనా అక్కడ వెయిట్ చేస్తున్నారు మా హస్బెండ్ హవీలా కోసం టికెట్ తీసుకోవడానికి. ఇంకా టికెట్ తీసుకున్నాక హవీలా అయితే ఫస్ట్ టైం బోటి బోటింగ్ చేస్తుంది. అసలు పాపం తిప్పడం చాలా కష్టంగా ఉన్నట్టుంది. దాని తర్వాత ఈ టర్కీస్ ఐస్ క్రీమ్ గేమ్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం ఆడిపిస్తున్నాము, చాలా ఫన్నీ అనిపించింది. టూ టైమ్స్ తనకి మౌత్కి టచ్ అయిపోయింది. లాస్ట్కి ఇంకా రెండోసారి టచ్ చేసేసరికి ఇచ్చేసారు వాళ్ళు, ఓకే అని చెప్పేసి. ఇంకా అలా కొంచెం వెళ్తుంటే ఇదిగోండి చిన్న చిన్న రెస్టారెంట్స్ టైపు ఇట్లా
Ice cream parlours, juice parlours, like junk foods type అట్లా చిన్న చిన్నగా పెట్టుకున్నారనమాట. ఇదైతే జ్యూస్ పార్లర్. ఇంకా అదంతా తిరిగి అయిపోయాక పైన ఇంకో ఫ్లోర్ ఉంది కదా, దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేసేసాను అనమాట. ఇయర్ రింగ్స్ ఇట్లాంటివన్నీ చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టారు. అండ్ క్లోత్స్ కూడా. ఇవైతే ఇవన్నీ నాకు రెగ్యులర్గా అనిపించినాయి, నాకేమంత నచ్చలేదు. ఇంకా జస్ట్ ఇంక వీడియో తీసాను అనమాట. యాక్చువల్గా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేను అసలు. పైన ఇంకేవో క్లోత్స్ వా క్లో లైక్ క్లోతింగ్ కూడా ఉందా అని చెప్పేసి వెళ్ళి చూస్తున్నా. బట్ తీరా చూస్తే అంత ఏం కాదు, జస్ట్ చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టారు. ఇదిగోండి బ్యాంగిల్స్, ఇంకంతే అనమాట ఈ ఫ్లోర్లో. అండ్ మోర్ ఓవర్ ఎక్కువగా ఏమున్నాయంటే గేమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఈవెన్ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కూడా గేమ్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి ఈ ఫ్లోర్లో. అయితే నేను లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ క్లోత్స్ అండ్ చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి కదా, ఇయర్ రింగ్స్ అవి. అండ్ ఆ సైడ్ గేమింగ్ ఉన్నాయన్నమాట ఎక్కువగా. అదంతా అయిపోయాక ఇంకా మేము వచ్చేస్తున్నాం. కాసేపు అయితే వెయిట్ చేసాం, రెయిన్ వచ్చే వచ్చింది కదా అందుకని చెప్పి లోపల చాలాసేపు ఉన్నాం. ఇంకా అదంతా రైన్ తగ్గినాక బయటకైతే వచ్చేసాం. ఫుల్ చల్ల గాలి అసలు. బెలూన్స్ చూడండి, ఇంకా హవీలా బెలూన్ కొనే వరకు ఊరుకోలేదు అదంతా. తర్వాత మళ్ళీ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చేసాము. వచ్చేసా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ పానీపూరి కాకుండా దహీపూరి ట్రై చేద్దామని ట్రై చేశాను. అస్సలు బాగాలేదు, బా ఎందుకు తిన్నానా అనిపించింది. మళ్ళీ ప్లేట్ ఎంత ఫార్టీ రూపీస్ అంట. మీ దగ్గర ఎలా ఉంటుందో కామెంట్ చేయండి, నాకైతే తెలీదు, ఎప్పుడు తినలేదు. ఒకసారి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో తిన్నాను అనమాట. వాళ్ళైతే చాలా బాగా చేశారు. ఇక్కడ బయట మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా tank bund చూడ్డానికి అయితే ఇట్లా వచ్చేసాం. చీకటి కదా, అంత ఏం కనిపించలేదు. అదిగోండి మన బుద్ధుడి స్టాచ్యూ అక్కడైతే ఉంది. ఈవెన్ ఈ టైంలో ఆ టైంలో కూడా బోటింగ్ ఉంది, కానీ మేము ఎందుకు అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట నైట్ అని చెప్పేసి. మా హవేలో ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే తిన్నాము. తినేసి ఇంకా ఇంకా లేట్ అవుతుందని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ వీకెండ్స్ కదా చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో అసలు, మామూలుగా లేదనమాట. అలా ఉంది హైదరాబాద్ ట్రాఫిక్ అంటే. అండ్ మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye bye.